దేవుని సన్నిధిలో మనమందరము కూడా అపవాది తంత్రములను ఎదిరించాలి అన్నాడు కదా. అసలు అపవాదిని దేవుడు ఎందుకు బ్రతకనిచ్చాడు? దేవుడు బంధిస్తే అయిపోయేది కదా, అప్పుడే నరకంలో వేస్తే అయిపోయేది కదా, ఈ తిప్పలంతా ఈ బాధంతా ఉండేది కాదు కదా అని మనం అనుకుంటాం. కానీ దేవుడు మనల్ని ఎలా చేశాడు అంటే స్వేచ్ఛా జీవులుగా చేశాడండి. ఎలా చేశాడు? అందరు చెప్పాలి, ఎలా చేశాడు? స్వేచ్ఛా జీవులుగా చేశాడు. దేవునికి ఏది ఇష్టం అంటే మంచి చెడు ఇవి రెండు కూడా నీ ఎదురుగుండా ఉన్నప్పుడు దేవునికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి ఆ మనసు ఈ లోకం మీద ఉండకుండా ఎప్పుడైతే నువ్వు చేస్తూ ఉన్నావో అందులో ఆయన ఆనందపడేటువంటి దేవుడు. చిన్న ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. ఏదైనా వనంలో మంచి చెడుల తెలివినిచ్చేటువంటి చెట్టుకున్న ఫలాన్ని దేవుడు ఏం చెప్పాడు? దాన్ని తినుదినమున నిశ్చయముగా నీవు చేస్తావు అన్నాడు. రైట్. ఇప్పుడు అన్నిటికంటే ఆ చెట్టు అసహ్యంగా ఉందా? అన్నిటికంటే ఆ చెట్టు అందంగా ఉందా? ఏ చెట్టుకున్న ఫలాన్ని దేవుడు తినవద్దన్నాడో ఆ చెట్టును దేవుడు ఎలా పెట్టాడు అంటే కన్నులకు అందంగా కనబడేటట్లుగా పెట్టాడు. ఒకవేళ మీరు నిజంగా బైబిల్ చదివే వాళ్ళైతే, నిజంగా ఆలోచించే వాళ్ళైతే ఆలోచన ఏమి రావాలి? దేవుడు తినవద్దన్నాడు, బాగానే ఉంది, మరి తినకుండా ఉండాలి అంటే అసలు ఆ చెట్టు దగ్గరకు పోతుంటేనే మురికి కంపు వచ్చేటట్టుగా, ఏమండి ఆ చెట్టుకున్న ఫలాన్ని తినకుండా ముళ్ళ కంప పెడితే ఇంకేంటి, కన్నులకు అసలు అందంగా లేకుండా ఉంటే అసలు అవ్వమ్మ చూడదు, ఆదాము కూడా చూసిండేవాడు. దేవుడు అసహ్యంగా పెడితే ఎంత బాగుండేదా చెట్టు, ముళ్ళ కంపలాగా పెడితే ఎంత బాగుండేది. అసలు చూడటానికి అసహ్యంగా ఉంటే అసలు దాని దగ్గరకు వెళ్తుంటేనే మురికి వాసన వస్తే అసలు ఎవడైనా వెళ్తాడా? ఎవడు పోడు. కానీ దేవుడు ఎలా పెట్టాడు అంటే అన్నిటికంటే మంచి చెడుల తెలివినిచ్చేటువంటి చెట్టే అందంగా కనబడేటట్టు పెట్టాడట. దేవుని ఆలోచన ఏంటో తెలుసా? ఒక పక్క అందంగా కనబడేటువంటి చెట్టు, ఇంకో పక్క దేవుడిచ్చినటువంటి జీవవృక్ష ఫలం ఉంది. ఈ రెండు ఎదురుగా ఉన్నప్పుడు దాన్ని పక్కన పెట్టి దేవుని ఆజ్ఞకు మనం లోబడితే అందులో నా దేవుడు ఆనందపడతాడు. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఒక మాట అడుగుతాను. ఇప్పుడు చెత్త కుప్ప, మురికి కంపు కొట్టే చెత్త కుప్ప ఉందనుకోండి, ఒక పక్క ఏసై ఉన్నాడు అనుకుందా, మీరు దేని వైపు చూస్తారు ఎక్కువగా? ఎవరు కావాలనుకుంటారండి? చెప్పాలి గట్టిగా. ఏసయ్య కావాలనుకుంటా. రైట్. ఇప్పుడు ఈ చెత్త కుప్ప కాకుండా ఈ పక్క సుమారుగా 1 కోట్ల రూపాయల కట్టలు పెట్టి, దాదాపు ఒక 10 కేజీల బంగారం పెట్టి ఈ వైపున ఏసైని పెట్టామనుకోండి, నిజంగా యథార్థంగా చెప్పండి, గుండె మీద చేసుకొని ఏం కోరుకుంటారు మీరు?
ఏమండి, ఇప్పుడు యేసయ్య చేసేది అదే. చెత్త కుప్ప పెడితే నువ్వు పాపంలో పడవు ఎలాగో, కానీ ఏం చేశాడు? యేసయ్య సన్నిధి కంటే ఎక్కువగా ఆకర్షించబడేది ఏదైతే ఉందో అది నీ ముందు ఎందుకు పెట్టాడు అంటే, యేసయ్య లోకం ఇవి రెండుని ఎదురుకుండా ఉన్నప్పుడు యేసయ్యకును ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తే అందులో ఆనందపడేటువంటి దేవుడైన. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. అసలు అవకాశం లేనప్పుడు ఇక నువ్వు దేవుని ప్రేమించేది ఏందయ్యా? ఒక రిమోట్ కంట్రోల్ పెట్టుకొని మనుషులందరూ నన్ను ప్రేమించాలి అని ఒక మాట చెబితే అందరూ ప్రేమించి ఊరుకోరు. ఏమండి, అందరు నాకు భయపడాలని ఒక మాట యేసయ్య చెబితే అందరు భయపడతారా లేదా? అది కాదు యేసయ్య కావాల్సింది. నిన్ను స్వేచ్ఛ జీవిగా చేశాడు. కోరుకో, నీకేం కావాలో కోరుకునేటువంటి ఆ స్వేచ్ఛ జీవితాన్ని నీకు ఇచ్చాడు కదా. నీ హృదయాంతరంగములో నుండి నువ్వేం చేయాలి? నువ్వు ఎంపిక చేసుకోవాలి. ఇది కావాలా, ఇది కావాలా అని నీవు ఎంపిక చేసుకోవాలి. ఇప్పుడు మనం శోధించబడాలి అంటే ఎవరు ఉండాలి మీరు చెప్పండి. ఇప్పుడు శోధించేవాడు కావాలండి. ఎవరు కావాలి? శోధించేవాడు కావాలి. అందుకొరకే అపవాదికి దేవుడు ఏం చేశాడంటే, కొంతకాలం ఉండరా, ఎంతకాలం? తీర్పు సమయం దాకా ఉండు, ఈ మనుషులను శోధిస్తూ ఉండు అని చెప్పి దేవుడు అపవాదిని బ్రతకనిచ్చాడు. ఎందుకయ్యా శోధించబడాలి అంటే, ఒక మంచి భక్తుడు మనందరూ బాగా తెలుసు ఆయన యోబు భక్తుడు ఏమన్నాడు అంటే, శోధించబడిన తరువాత ఎలా మార్చబడ్డాడు? మన స్టైల్లో చెప్పాలి అంటే సువర్ణం అంటే ఏంటి? బంగారం. శోధించబడిన తరువాత బంగారం ఎలా మెరిసిపోద్దో నేను అలాగున మెరిసిపోతాను అన్నాడు. దీని అర్థం ఏమిటంటే, అగ్ని లాంటి పరీక్షలు, అగ్ని లాంటి శోధనలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో నా దేవుడు పడేశాడు నన్ను. ఆ అగ్నిలో నేను కాల్చబడ్డాను. అగ్నిలో నీవు కాల్చబడుతుంటే దాని అర్థం ఏంటో తెలుసా? పైనున్న మస్టు, పైనున్న దుమ్ము, పైన సిలువ పట్టింది ఏదైతే ఉందో ఆ చెత్త చెదారం అంతా కూడా అగ్నిలో కాలిపోద్ది. ఒక్కసారి నువ్వు శ్రమల్లో శోధనలో బాప్తిసం పొంది అలా పైకి నువ్వు లేపబడితే కాలిపోవలసినవన్నీ కూడా కాలిపోతాయి, మెరిసిపోవలసినవన్నీ కూడా మెరిసిపోతాయి. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. బంగారము పరీక్షించబడాలి అంటే, దానికున్న మస్టు పోవాలి అంటే అది ఏం చేయబడాలి? అగ్నిలో అది కాల్చబడాలి. నీవు కూడా శోధన సహించావనుకోండి, ఆ శోధనలో నుండి నువ్వు పైకి వచ్చిన తర్వాత, సహించి పైకి వచ్చిన తర్వాత నా యేసయ్య ఏమంటాడు అంటే, నా బంగారం అంటాడండి. ఏమంటాడు? ఎప్పుడంటాడు? యోబదే అన్నాడు. శోధించబడిన తరువాత ఎలా మార్చబడ్డాను నేను? చెప్పాలి గట్టిగా. సువర్ణముగా మార్చబడడానికి ముందు ఏం చేయబడ్డాడు ఆయన?
శోధించబడ్డాడు. అంటే శోధించబడకుండా మనము సువర్ణముగా మార్చబడలేము. అలా శోధించబడాలంటే ఎవరు ఉండాలి? శోధించేవాడు ఉండాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. అందుకు సాతానుకు దేవుడు కొంతకాలము టైం ఇచ్చాడు. అది కూడా ఎంతవరకు శోధనకు అనుమతినిస్తాడు అంటే, నీ కెపాసిటీ ఆత్మీయతలో ఎంతవరకు ఉందో, నువ్వు ఎంతవరకు తట్టుకోగలవో అంతవరకు దేవుడు ఏం చేస్తాడు? అవకాశం ఇస్తాడు. ఆ తర్వాత ఆ కెపాసిటీ నీకు లేదని దేవుడు గ్రహించి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు కనపరుస్తాడు. శోధన అంటే శ్రమలే కాదు. శోధన అంటే ఇంగ్లీష్లో రాయబడిన మాట టెంప్టేషన్ అంట. టెంప్టేషన్ అంటే అర్థం ఏంటి? డబ్బులు కట్ట అక్కడ ఉంది, అక్కడ 20-30 మంది ఉన్నారు, ఎవరు చూడలేదు, ఆ డబ్బులు కట్ట నీది కాదు. నీ మనసు ఏం చెప్తా ఉంటుంది? తీసుకో, ఏం పర్వాలేదు. ఏమంటా ఉంటుంది? తీసుకో, ఏ పర్వాలేదు అనేది ఉంది చూసారా? పర్వాలేదు అనేది అట సాతానుకు పెద్ద కూతురు అట. ఏంటది? ఏం పర్వాలేదు, తీసుకో. మనసు లాగుతూ ఉంటుంది చూసారా? అప్పుడు లోపల ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు, ఏయ్ దాన్ని జోలికి వెళ్ళవద్దు, అది నీది నీది కాదు. ఈ రెండింటికి పోరాటం జరుగుతూ ఉంటుంది. శరీరం ఏమంటుంది? ఏం పర్వాలేదులే తీసుకో అని శరీరం చెప్తా ఉంటుంది. ఆత్మదేవుడు ఏమంటాడు అంటే, ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? చెప్పాలి గట్టిగా. ఆ శోధన జరుగుతుంది. దాని జోలికి నువ్వు వెళ్ళలేదనుకోండి, అక్కడ ఎవరు గెలిచారు అంటే దేవుడు గెలిచారు. అంటే నువ్వు శోధింపబడుట ద్వారా, దానిని జయించుట ద్వారా నా దేవుని నామము మహిమపరచబడతా ఉంది అక్కడ. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పవాడు అంటే అపవాది శోధన ద్వారా కూడా ఆయన నామం ఏం చేయబడుద్ది? నా భాష మీకు అర్థమవుతుందో వ్యర్థమవుతుందో నాకేం అర్థం కావట్లేదు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? సాతాను దేవుడు ఎందుకు ఉంచాడు? నిన్ను శోధించడానికి. ఎందుకు శోధించాలి? నువ్వు పరీక్షించబడితే ఆత్మీయతలో బలం పొందుకోవాలి. ఆ తర్వాత శోధన సహించిన తరువాత ఎవరి నామం మహిమపరచబడుద్ది? ఇప్పుడు అపవాది యోబును శోధించాడు, యోబు అన్ని తట్టుకున్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? ఏయ్ చూసావా నా యోబు ఎలా ఉన్నాడు, ఎలా తట్టుకున్నాడో. అప్పుడు చెప్పాడు దేవుడు, యోబు నా బంగారం. ఏమన్నాడు? ఎందుకొరకు? అన్ని తట్టుకొని నిలవబడ్డాడు. ఏమి లేనప్పుడు నువ్వు ఉండేది ఎవడైనా ఉంటాడు, అవునా కదా? శోధన సహించిన వాడు ధన్యుడు అని లేఖన భాగంలో రాయబడింది. చదవండి ఒకసారి ఆ మాట. యాకోబు పత్రికల నుండి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. 1వ అధ్యాయము 12వ వచనముల నుండి దేవుని వాక్యాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం.
శోధన సహించిన వాడు. అందరు చెప్పండి, ఇక్కడ ధన్యులు ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరా? దేవునికి స్తోత్రం. ఎంతమంది ఉన్నారు ధన్యులు ఇక్కడ? ఎవరు ధన్యులు చెప్పాలి గట్టిగా. శోధన రావాలి, దానిని సహించాలి, వారు ధన్యులట. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. శోధనలో పడిపోయేవాడు కాదు, దానిని జయించిన వాడు, దానిని సహించిన వాడు ధన్యుడు అన్నాడు. ఇంకా చదవమ్మ కింద వచనంలో
అతడు శోధనకు నిలిచిన వాడై
ఏం చేయాలి? అతడు శోధనకు నిలిచిన వాడై, శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి.
ప్రభు తన్ను ప్రేమించు వారికి
రైట్, ఈ మాట మీకు అర్థమైందా? శోధనకు నిలిచి ప్రభు తన్ను ప్రేమించు వారికి, చదువు,
వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును.
వాగ్దానము చేసినటువంటి జీవ కిరీటము పొందును అన్నాడు. అంటే రెండు ఎదురుగుండా ఉన్నాయి. ఒకటి ఆకర్షణీయమైన పాపం, ఒకవైపున దేవుడు, ఒకవైపున లోకం, ఒకవైపున దేవుడు, ఒకవైపున పాపం, ఇంకోవైపున ఆత్మీయత. ఈ రెండిటిలో నువ్వు ఎక్కువగా దేనికి అవకాశం ఇస్తావో నువ్వు దానినే ప్రేమించినట్లు. ఉదాహరణకు ఈరోజు మన మందిరానికి ఒక మంచి దైవజనుడు వస్తున్నాడు వాక్య పరిచర్య చేయడానికి. విజయవాడ లేకపోతే రాజమండ్రి సుదూర ప్రాంతము నుండి గొప్ప దైవజనులు వాక్య పరిచర్య చేయడానికి వస్తున్నారు అని మనం అనౌన్స్మెంట్ చేశాం, పేపర్లో ప్రకటన చేశాం. కరెక్ట్గా రాత్రిపూట 8 గంటలకు వాక్య పరిచర్య చేయడానికి వస్తాడు అని చెప్పాం. అదే టయానికి అదే రాత్రి 8 గంటలకు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. రైట్, ఇప్పుడు మీరు ఎటు వెళ్తారు చెప్పండి, నిజం చెప్పండి. సింపుల్గా నేను చెప్పేది ఏమిటంటే, మీరు దేనికి ప్రాముఖ్యత ఇస్తారో దానిని ప్రేమించినట్లు, అంతే. ఏమి లేనప్పుడు నువ్వు వచ్చేది ఏందయ్యా? ఎదుర్కొన్న రెండు ఉంటాయి చూసారా, ఇదా ఇదా అనేటువంటి ఏ నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచన ఉంటుందో చూసారా. అప్పుడు దేనికి ఎక్కువ నువ్వు అవకాశం ఇస్తావో దానిని నువ్వు ప్రేమించినట్లు. మీకు అర్థమయ్యే స్టైల్లో చెప్తాను. దాదాపు ఒక 4 సంవత్సరాలు అవుతుంది, ఎవరికో డబ్బులు ఇచ్చారు మీరు, వాడు ఇవ్వట్లా, మొండి బాకీ, అస్సలు ఇవ్వట్లా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మాట్లాడటం లేదు. వాడే ఫోన్ చేసి రేపు ఉదయం 10 గంటలకల్లా మా ఇంటి దగ్గరకు వస్తే వడ్డీతో సహా మొత్తం లెక్క చేసి ఇస్తాను అన్నాడు. ఏమన్నాడు? వడ్డీతో సహా మొత్తం లెక్క చేసి ఇస్తా అన్నాడు. హల్లెలూయా, ఆమేన్ ప్రభువా అని పొద్దున్నే శుభ్రంగా స్నానం చేసి ఆ ప్రామిసరీ నోటు తీసుకొని బయలుదేరావు. 8:30కి ఇంటి దగ్గర బయలుదేరావండి. ఇంట్లోంచి బయటికి రాగానే నీ చిన్న పిల్లవాడు, 7-8 సంవత్సరాల పిల్లవాడు సైకిల్ దొక్కడమో లేదా నడుచుకుంటూ వెళ్ళడమో, అలా సైకిల్ దొక్కేటప్పుడు కారు ఏదో వాడు వచ్చేసి గుద్దేసింది, కింద పడిపోయాడు, తలగా పగిలిపోయింది, రక్తం కారుతా ఉంది. ఇప్పుడు నువ్వు ఎటు పోతావు చెప్పు.
మీరు గాడిలో పడ్డారు, దేవునికి స్తోత్రం. ఎటు పోతారు? పిల్లవాని తీసుకుని ముందు ఎక్కడికి వెళ్తారు? హాస్పిటల్కి వెళ్తారు. ఎందుకు వెళ్ళారు? ఒకవైపునేమో 4 సంవత్సరాలు మొండి బాకీ ఉంది, ఇంకో వైపునేమో కుమారుడు ఉన్నాడు. మరి కుమారుడు తీసుకుని హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నావు అంటే ఆ డబ్బు కంటే నీ కొడుకుకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చావు. ఏంటి దాని అర్థం? డబ్బు కంటే ఎక్కువగా ఎవరు ప్రేమిస్తున్నావు? నీ కొడుకును ప్రేమిస్తున్నావు. కాబట్టి ఒకవైపున రాజకీయం, ఒకవైపున అధికారం ఉంది, ఒకవైపున ఆత్మీయత, దేవుని సన్నిధి ఉంది. మరి ఎవరిని ప్రేమిస్తున్నావు ఇప్పుడు? ఏమి లేనప్పుడు రావడం కాదు, ఎదురుగుండా రెండు ఉన్నప్పుడు దేనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తావో దానిని ప్రేమించినట్లు. అది దేవుని ప్రేమించడం అంటే మెల్లో సెలవు వేసుకుని తిరగడం, బండి మీద సెలవు వేసుకుని తిరగడం మంచిదే నేను క్రైస్తవునని చెప్పడానికి. కానీ దేవుని ప్రేమించడం అంటే అది కాదు, ఆయన ఆజ్ఞలను గైకొనడమే దేవునిని ప్రేమించుట. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మళ్ళీ చదువమా వచ్చినాను యాకోబు పత్రికలో రాయబడిన మాట,
శోధన సహించువాడు
శోధన సహించువాడు ధన్యుడు, నిలిచిన వాడై
అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి
తన్ను ప్రేమించే వారికి వాగ్దానం చేసినటువంటి ఏ కిరీటం అట?
జీవ కిరీటం.
అందరు చెప్పండి, చెప్పాలి గట్టిగా. ఎవరికి జీవ కిరీటం? శోధన సహించి నిలబడితే వాడికి ఏంటంట? జీవ కిరీటం. నీతి కిరీటం ఎవరికి? విశ్వాసంలో ఎన్ని పోరాటాలు వచ్చినా నిలబడితే వారికి ఏంటి? నీతి కిరీటం. కిరీటాల గురించి ఆ తర్వాత చెప్తలే మీకు. దేవుడిచ్చేటువంటి ఆ బహుమానాలు. ఇక ఆ తర్వాత ఏమన్నాడు అంటే 14వ వచనములో, 13వ వచనం చదువుతలే ఒకసారి.
దేవుడు కీడు విషయమై
కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన కూడా ఎవరిని శోధింపడు.
శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు?
దేవుడు ఎవరిని కూడా, ఎవరు మరి శోధించేది? మెలకువగా ఉన్నవారు ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎవరట శోధించేది? అపవాది. దేవుడు ఎవరిని శోధించడు కానీ అపవాది శోధిస్తాడు. మళ్ళీ చదువుతారు అక్కడ, ఎవరిని శోధింపడు గనుక ఎవడైనా శోధించబడుతున్నప్పుడు వాము దేవుడు నన్ను శోధిస్తున్నాడండి అనే మాట మనము అనకూడదు.
ఆయన ఎవరిని ఎవడైనా శోధింపబడ దేవుని చేత శోధింప.
ఎందుకనకంటే దేవుడు ఎవరిని కూడా శోధించడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. రైట్. ఇప్పుడు శోధన వస్తూ ఉంది, టెంప్టేషన్ ఉంది, నువ్వు ఆకర్షించబడుతున్నావు. దురాశ అంటే ఆ ధనం అనే కాదు, అది ఏదైనా నీకు ఇష్టమైంది. సాతానుడు ఎలా వస్తాడు శోధించడానికి నీ కాడికి? రెండు కొమ్ములు వేసుకొని, ఇంత పొడుగు పళ్ళు వేసుకొని, నాలుగు బయట పెట్టి దానికి ఒక షాకు పెట్టి ఏ అని వస్తాడా? అట్లా వస్తే అసలు ఎవడన్నా ఉంటాడా? మరి ఎట్లా వస్తాడు? నీ బలహీనత ఏంటో, నీకేది ఇష్టమో దాని ద్వారా వస్తాడు. సరే, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. అపవాది శోధిస్తూ ఉంటాడు. దురాశ నీ ఎదురుగుండా ఉన్నది. ఇక్కడ ఏమన్నాడు చదువు ఒకసారి. దురాశ ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును. ఏందమ్మా ఫుల్ స్టాప్ పెట్టావు? చదువు. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. జాగ్రత్తగా గమనించండి. ఏం గర్భం ధరించిందట? దురాశ. గర్భం ధరించడం అంటే ఏంటో, ఇప్పుడు స్త్రీ పురుషులు ఇరువురు కూడా కలిసినప్పుడు గర్భం ధరించి కుమారుని ఎలా కంటదో ఆమె, నీవు దురాశ ఇద్దరు కలిస్తే దురాశ గర్భం ధరిస్తుందట. ఆ తర్వాత గర్భం ధరించి కొన్ని నెలల తర్వాత ఏం కన్నదట? పాపాన్ని కన్నారు. ఆ పాపం పెరిగి పెద్దదైన తర్వాత దాని ద్వారా ఏమొచ్చిందట? ఏ మరణం ఇది? సహజ మరణం కాదు, ఆత్మ సంబంధమైన మరణము. అంటే జీవించుచున్నావన్న పేరు ఉన్నది, దేవుని మందిరానికి వెళ్తున్నాము, కానీ ఆత్మీకంగా నువ్వు ఏమైపోయావు? చచ్చావు. ఆత్మీకంగా నువ్వు చచ్చిపోయావు. అదే అన్నాడు ఇక్కడ, దురాశ గర్భమును ధరించి ఏం కంటదట? గర్భంలో ఎన్ని నెలలు ఉంటాడు శిశువు? సుమారుగా 9 నెలలు. నువ్వు మోసి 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 తర్వాత ఏం చేస్తావు? కుమారుని కంటావు. దురాశ కూడా అలాంటిదట. వెంటనే నువ్వు పాపంలోనికి వెళ్ళవు, కానీ గర్భం దాల్చినట్లుగా కొన్ని నెలలు కావచ్చు, కొన్ని రోజులు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు, నువ్వు దాన్ని గర్భం దాల్చి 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 టైం వచ్చినప్పుడు ఏం చేస్తావు? దాన్ని కంటావు. కన్నప్పుడు ఆ పాపం, కన్న పాపం ఏమవుతుందట? పెరిగి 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 చివరికి ఏ స్థితికి నువ్వు వస్తావంటే ఆత్మీయతలో చచ్చినటువంటి స్థితిలోనికి నీవు వస్తావు. మళ్ళీ ఏదో ఒక అద్భుతం జరిగితేనే తప్ప మళ్ళీ నీకు ఆత్మీయత అనేది రాదు. ఒకవైపున దురాశ, ఒకవైపున లోకం, మరోవైపున ఎవరున్నారు చెప్పండి? క్రీస్తు ఉన్నాడు. కనుక ఇప్పుడు అపవాది తంత్రములను మనము ఎదిరించాలి అంటే మనకేం కావాలి చెప్పండి? దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును మనము ధరించుకోవాలి. అల్పకాలము పాప భోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అని పాప భోగమును పక్కన పెట్టి దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడానికి వెళ్ళాడు ఒక భక్తుడు. ఎవరా భక్తుడు? మోషే. ఎవరు చెప్పండి? మోషే పెద్దవాడైనప్పుడు అల్పకాలము ఉండేటువంటి పాప భోగమును అనుభవించడానికి అతడు వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళాడు మరి? దేవుని ప్రజలతో శ్రమ. ఒకవైపున ఏముందట? భోగం ఉంది. ఇంకో వైపున ఏముందట? శ్రమ ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఒకవైపున ఏముంది? పాపంలో భోగం ఉందట. భోగం అంటే అర్థం ఏంటి? సుఖము. అర్థమైందా? అదేదో పెద్ద మాట ఏం కాదు అది. భోగము అంటే అర్థం ఏమంటాయి అంటే సుఖము, లేకపోతే సంతోషము. అంటే పాపంలో సంతోషం లేదని చెప్పడం లేదు బైబిల్లో. అది ఎంతకాలం ఉంటుంది సంతోషం అంటే అల్పకాలము ఉండేటువంటి ఆనందము, అల్పకాలము పాప భోగము ఒకవైపున, ఇంకో వైపున ఏముందట? శ్రమ ఉంది. ఇప్పుడు మీరు దేన్ని ఎంచుకుంటారు చెప్పండి?
సుఖాన్ని ఎంచుకుంటారా, శ్రమను ఎంచుకుంటారా? 99% అయితే సుఖాన్ని ఎంచుకుంటారు. మోషే దేన్ని ఎంచుకున్నాడు అంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని ఎంచుకున్నాడు. కాబట్టి శోధన అనేది దేవుడు ఎందుకు ఉంచాడు తెలుసా మన ముందు? నువ్వు శోధించబడి దానిని సహించి ఆత్మీయతల బలాన్ని పొందుకోవాలి అని దేవుడు అపవాదికి అనుమతినిస్తూ ఉన్నాడు. కాబట్టి వాని తంత్రములను మనము ఎదిరించాలి అంటే మనకు కావలసింది ఏమిటంటే దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును మనము ధరించుకోవాలి. ఇదే అంశాన్ని వచ్చే వారం కూడా మనం కొనసాగించుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక.